అన్న నమస్తేనే, ఏం పేరు నీ పేరు?
నమస్తే. నా పేరు పెద్దలే.
ఓకే, ఇక్కడ మనం నల్గొండ నియోజకవర్గంలోని తిప్పర్తి విలేజ్ లో ఉన్నాం.
అవును అవును.
తిప్పర్తి మండల కేంద్రం ఇది. ఇక్కడ పెద్ద మనిషి ఉన్నాడు, ఆయన వివరాలు అడిగి తెలుసుకుందాం.
నాకు యాభై ఏడేళ్ళు.
ఓకే.
యాభై ఏడేళ్ళు, పదేళ్ళు టీఆర్ఎస్ చేసిర్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంత ట్రబుల్ రాలే ఊరియాకు. ఈ ఏడు నాలుగు రోజులు ఉంచుకొని ట్రబుల్ చేసి అట్లా మనకి ఎలాంటి ఇబ్బంది లేదు టీఆర్ఎస్ వస్తే.
ఉమ్, ఉమ్,
రేపు బోట్లకు కూడా కులగైరం చేస్తాడు, అది లేదు.
ఉమ్, ఉమ్,
రేపు నేను మాది చిన్న గ్రామం, పోటీ చేద్దాం అనుకున్నా,
ఉమ్. సర్పంచ్ చేద్దాం అనుకుంటున్నావా?
పది లక్షలు ఇచ్చేస్తా ఎమ్మటే.
ఆ, ఉమ్,
కానీ వాడు ఇవ్వలేకపోతుండు, నేను ఎమ్మటే చేస్తా.
ఉమ్. గ్రామ పంచాయతీ ఎలక్షన్లు పెడతాడే, రెండు సంవత్సరాలు కావస్తుంది ఇప్పటి వరకు.
పెట్టడాడు, ఎన్నడు పెట్టాడు అది.
ఆ, ఆ. గెలుస్తాడా పెడితే?
ఆ?
గెలుస్తాడా?
గెలవడు. టిఆర్ఎస్ తరఫున వేస్తా నామినేషన్.
ఉమ్, ఉమ్.
నా పేరు పెద్దలు, రాసి పెట్టుకో.
ఓకే ఓకే.
అది సన్న పాప.
ఉమ్. రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు మరి ఎక్కడ ఈ- ఉమ్,
ఏ చెప్పను, ఏ చెప్పను.
ఉమ్.
టిఆర్ఎస్కి నామినేషన్ వేస్తా.
ఈ రేవంత్ రెడ్డి ఊకే సీఎం ని తిడతాడు కానీ మంచిదేనా అట్లా తిట్టుడు? ఆ, మన సీఎం సీఎం కేసీఆర్ ని తిడతాడుగా, మాజీ సీఎం కేసీఆర్.
తిట్టొద్దు అట్లా. ఏం బట్టని తిట్టినా మనకు వద్దు, ఆ తిట్టుడు వద్దు. ఇక తిట్టు అసలే వద్దు. మీరేదో వచ్చారు చెప్పారు అది.
ఓకే, Thank you. Okay.